ఇక్కడ రా తొందరగా. విజయ్ ఇట్లా విజయ్ పాలు పొంగు తీసుకో. లోపలికి వచ్చి విజయ్, లోపలికి వచ్చి మనం చెప్తాను, కటన్ తీసేద్దాం. కటన్ తీసేసి
ఓకేనా? ఆ లైట్ ఆఫ్ చేయండి, బాగుంటుంది.
ధను బ్రో, ఈ లైట్ ఆఫ్.
ఓం జాతవేదసే సునవామ సోమమరాతి యతో నిదాతి వేదః స నః పరిషదతి దుర్గాని విశ్వానావేవ సింధుం దురితాత్యగ్నిః తామగ్నివర్ణాం తపసా జ్వలంతిం వైరోచనిం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్యే. సుతరసి తరసే నమః. అగ్నే త్వం పారయానవ్యో అస్మాత్ స్వస్తి విరతి దుర్గాని విశ్వా పుష్య పృథ్వీ బహుళాన ఉర్వీ భవతోకాయ తనయాయ శంయో విశ్వాని నో దుర్గా జాతవేద సింధున్న నావ దురితాతి పరిషి. అగ్నే అత్రివన్మనసా గృణానోస్మాకం ప్రోద్యవితా తనూనాం పృతనాజితగం సహమానముగ్రమగ్నిగుం హువేమ హరమాస్తత్ర స నః పరిషదతి దుర్గాని విశ్వాక్షామద్దేవో అతిదురితాత్యగ్నిః ప్రజ్ఞోషికమీడ్యో అధ్వరేషు సనచ్చ హోతా నవ్యస్య సత్సి స్వాంచాగ్నే తనువం పిప్రియస్వాస్మభ్యం చ సౌభగమాయజస్వ గోభిర్జుష్టమయూరో నిషిక్తం తవేంద్ర విష్ణోరను సంచరే.
నాగస్య పృష్ఠమభి సంవసానో వైష్ణవీం లోకమిహ నయంత. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి.
పైకి.
అచ్చండేశ్వరి అచ్చండేశ్వరి ఓం నమో భగవతే ఓంకారే భయంకారే భక్తి కోటి స్వరూపిణే సంచారిణే సంచారిణే కన్యక బాల భాగీరతే ఏగాపతే ద్రౌపతే పద్మావతే పద్మకరుణ చింతామణే శరస్తు భగవతే నాలుగు యుగంబులకు నాటక సూత్రధారే కలయికధారే బాల అనుచారిణే చతుర్భుజాశక్తే కండగల్ కర్తడాంగల్ జ్యోతి బెత్తమో సిరిమువ్వ గజ్జలో కందడి కడియాలో పసిడి గాజులో పగవెండి పట్టపు చీర కండ్ల నుంచి కనురెప్ప వరకు పూల దండలు ధరించినంతనే భూదేవగన్ చివరి చూపులో భేతాలు నివురుము గమన భేరుల్ గల్లు గల్లు మనగా వాశ్యై వాశ్రిత మంత్రతంత్రంబులచే కట్టబడిన తల్లి నీ జీవ సమస్యలు సమసిన పలుకువా చౌడేశ్వరి ఉద్దండ కడాల్ ఉగ్రమూర్తి నీ పేరు తలంచినంతనే మావున గ్రహ క్షుద్రగ్రహ క్షత్రియ గ్రహ గండాలి గ్రహ దోషంబుల్ బెదారే చెదారే పటాపంచలే పేరు కావా నందావరే ఈశ్వరే నీ నామము జపించినంతనే పూర్వ శేషాది మంత్రములు సమసిపోవులే. ఆదిశక్తి క్రాం క్లీం అని నిన్ను తలంచినంతనే ఉప్పు చప్పుడైనా చెరుకు చేదైనా చంద్రగ్రహ రాక్షసులు గతులు తప్పినా ధరణి రాలినా అభయమిచ్చి రక్షింపవో శ్రీవీర చౌడమాంబ.
ఆఫ్ చేయి ఇంకా. వీడియో అన్నీ ఒకటే వీడియో.
హా చౌడేశ్వరి, హా చౌడేశ్వరి, తొగట వారికి నీవు తొలి వరమిస్తివే, తొలి వరమిస్తివే, వరమెందు పోయెను, సరసిదాక్షి, అరుదుగా 360 ఇంటికి వీరులు దేవమ్మున వాడు ఎగడినమ్మ ఎగడిన వంశాన కటాక్షము చేత ఈశుడు ఇంత నెడచవద్దమ్మా, మా మీద వద్దు, నీకేమిటి నేరములు దోషములు తలచవమ్మా.
భలే. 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 భలే.
కలశములో నిలిచిన కావు కన్న తల్లి కోరి నీ బిడ్డల మీద నీకింత కోపమేలా, చాలా రక్షించే సుబ్బరెడ్డి కొట్టాలందు నెలకొన్న సహజ సద్గుర శ్రీవీర త్రిపురాంబ నైకదాంబ నందవర చౌడవాంబ.
భలే. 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 భలే.
ఓం.
అచ్చౌడేశ్వరి అచ్చౌడేశ్వరి ఓం నమో భగవతే అఘోర వీరశక్తి బాలాస్వరూపిణి ఉద్దండ కోలాహలే ఉగ్రనోలిని వీరులకు మహమ్మాయి వీరభయంకరి త్రిపుర వైక్రాలి కాళి కౌమారి రూపాంగిని పంచాక్షరి ధీమని భౌమని చతుర్ముఖ బ్రహ్మనాయకిని నిరాధారిణి నిష్కలంకిని శివాని భవాని కదంబ శ్యామలాంబ ఓంకార నాద వినోదిని వేదవతి లలితవతి సిద్ధవతి తామ్రవర్ణి మహేశ్వరి విష్ణు రూపిణి నీ ఒక్క గుర్రం పున్నెక్కగా చుక్కలు జల్లున రాలగా సూర్యుని గతులు తప్పగా అష్టదిక్కుల దేవతలు చెదరి దిక్కుల పారగా మింటికిన్ నేలకున్ తాళిమి తాకుచున్ మంటలను పేల్చుచున్ చండీగ్రహల వాలలాడించవమ్మ. ఇంద్ర యమ అగ్ని కుబేర నైరుతి వరుణ వాయువ్య ఈశాన్య అష్టదిక్కులలో 8 దిక్కుల్లో ఏ మూలనున్నా శీఘ్రం ప్రసన్నం కావాలి తల్లి. దిక్కు దిక్కుల చేసిన తల్లి, దిగ్గజమ్మలు వణికించిన తల్లి, మాంసభక్షిని సురాపాని త్రిపుర సుందరి ఋగ్వేద యజుర్వేద సామవేద అధర్వణ వేద పారావార గంభీరుండైనా నాటక అలంకార ధరుండైనా దడాండ బీజాక్షరి ఓం హ్రం హ్రీం అందముగా సుబ్బిరెడ్డి కొట్టాలనందు వెలసిన చౌడమాంబ ఓం.
హచ్చండేశ్వరి హచ్చండేశ్వరి, సన్న పుసిరి జడలైన కన్నులు గొప్పలైన ఒక రాత్రి పొద్దుట తల వాకిట నిలిచి కూతలనంగానేమి ఆర్భాటాలనంగానేమి అడిగిన వాడే రాజుగాక పట్టభద్రుని కూతుర పరమేశ్వరుని బిడ్డ కొట్టిన చెమటలు కోపాన దాల్చి చిన్న చిన్న రాక్షసులను బట్టి చిందర బందర చేసి పెద్ద పెద్ద రాక్షసులను బట్టి పక్కలు పగలగొట్టి మూలాన పడిన రాక్షసులను బట్టి ముక్కులు చెక్కించి కార్తీక మందు కార్తీక మందు కలియుగం పుట్టక మునుపు వీరులు శూరులు జలిడాలు తీసుకొని పోరాడుదురమ్మ. కొల్లాపురం దేశం నుంచి కోదారి జంగం వస్తే ఒక రూపు రూపు కాదే, ఒక మాయ మాయ కాదే, ఒప్పైన శివుని కొప్పైన తేలివిడి గంగా, ఆటకులంగి నాటక మాటలు, అవని గుండం బిచ్చు పందిళ్ళు, ఒప్పుగా నిన్ను కొలుస్తూ అమ్మా, ఒప్పైన ఉదకంబుల పైరు పుష్పములు నీ వీరులకు ఇవ్వవమ్మా. కోలిపోగా చౌడేశ్వర్ నగర్ నందు నెలకొన్న సహజ సద్గుర శ్రీవీర త్రిపురాంబ నందవర చౌడమాంబ ఓం. ఒకటంటే ఒకటి కాదు, రెండు.
రెండంటే రెండు కాదు, మూడు.
మూడంటే మూడు కాదు, నాలుగు.
నాలుగంటే నాలుగు కాదు, ఐదు.
ఐదంటే ఐదు కాదు, ఆరు.
ఆరంటే ఆరు కాదు, ఏడు.
ఏడంటే ఏడు కాదు, ఎనిమిది.
ఎనిమిది అంటే ఎనిమిది కాదు, తొమ్మిది.
తొమ్మిది అంటే తొమ్మిది కాదు, 10.
పదంటే దశావతారాలు.
తొమ్మిది అంటే నవగ్రహాలు.
ఎనిమిది అంటే అష్ట దిక్పాలకులు.
ఏడంటే సప్త ఋషులు.
ఆరంటే హర్ష చక్రవర్తులు.
ఐదంటే పంచపాండవులు.
నాలుగంటే నలుదిక్కులు.
మూడంటే త్రిమూర్తులు.
అంటే సూర్యచంద్రులు.
ఒకరంటే చౌడేశ్వర నగర్ నందు నెలసిన శ్రీ నందవర చౌడేశ్వరి దేవి.
నాని.
సంతోషమ్మా, సరేనా తీసుకో.
పైన ఫస్ట్ అబద్ధమైన ఫస్ట్.
కర్పూరం ఇది.
ఏంది సౌండ్?
అది ఇదేమో పోయింది.
ఓం జయంతి మహాదేవి శివాయ సతతం నమః. నమః ప్రకృతే భద్రాయై నియతా ప్రగతాత్మం గౌర్యే నమో విద్యాయై గౌరే దాత్రై నమో నమః. జ్యోత్స్నాయై చంద్రరూపిణ్యై స్మితాయై సతతం నమః. కరుణాయై కనకావృద్ధై శ్రీగురే కూర్మో నమో నమః. సర్వాణి నమో నమః. ఖ్యాతై సదైవ కృష్ణాయ యోగాయ సతతం నమః. నమస్తస్యై నమో నమః.
దీనికి
నమస్తే.
ఇంకా ఆ కవర్ ఏదో ఒకటి కనపడుతుంది. లేదా విజయ లోపల.
ఇది ఈడుందిలే, ఈడుందిలే, పైన ఉంది. పిన్ ఇచ్చేయండి. మళ్ళీ గులవాడి నిలబడతాను. సర్లే. ఆరతి చేసుకో.
ఎంత కదా క్లోజ్ చేస్తాం.
ఓ 10 నిమిషాలు. స్టార్ట్ చేసారా? స్టార్ట్ చేస్తాను.
విజయ్ మైక్ చెప్పు.
దయచేసి వాహనాలకు అడ్డం ఉండకుండా లైన్లో రావాల్సిందిగా కోరుతున్నాను. అందరూ మీకు కావాల్సిన.